Welcome to AP Today News. Visakha Pendurthi 97వ వార్డు సుజాతనగర్ టీచర్స్ లేఅవుట్ నందు శ్రీ వరసిద్ధి వినాయక మహోత్సవములు అత్యంత వైభవంగా జరుగుచున్నవి. దీనిలో భాగంగా భారీ అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి pendhurthi మాజీ శాసనసభ్యులు అన్నమరెడ్డి అదీప్ రాజ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ ప్రాంత ప్రజలందరికీ వరసిద్ధి వినాయక ఆశీస్సులు ఉండాలని, అలాగే విఘ్నములు తొలగి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మింటి మహేష్, రాంబాబు, రఘు మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈ వినాయక చవితి పర్వదినాల్లో మరి ఈరోజు సుజాత నగర్కి సంబంధించినటువంటి టీచర్స్ లేఅవుట్లో ఏర్పాటు చేసినటువంటి శ్రీ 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 వరసిద్ధి వినాయకుల వారిని దర్శించుకోవడం, మరి ఇక్కడ కమిటీ వాళ్ళందరూ కూడా మరి సమిష్టిగా మొదటి నుంచి కూడా టీచర్స్ లేఅవుట్కి ఆదర్శంగా ఉండేటువంటి విధంగా ఈ కమిటీ వాళ్ళు ఏ కార్యక్రమం చేసినా సరే, గతంలో కూడా మనం చూసుకుంటే షెడ్ కన్స్ట్రక్షన్ కానివ్వండి, అన్నిటికీ కూడా అందరూ కలిసికట్టుగా ఒక యూనిటీగా చేసేటువంటి కార్యక్రమం ఏం చేసినా, అదే రకంగా ఇవాళ అన్న సమారాధన కార్యక్రమం కూడా పెట్టి అందరికీ కూడా ఇవాళ ఆకలి తీర్చేటువంటి విధంగా ఒక గొప్ప కార్యక్రమాన్ని చేయడం కూడా చాలా అభినందదాయకం. మరి వరసిద్ధి వినాయకుల వారి ఆశీస్సులు ఈ ప్రాంతం మీద, ఈ ప్రాంత ప్రజలందరి మీద కూడా ఉండాలి. ప్రతి ఒక్కరూ అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరి కుటుంబాలను కూడా విఘ్నాలన్నీ కూడా తొలగి ఆ స్వామివారి ఆశీస్సులతో మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గురుగారు, సాంబార్లు ఉప్పు వేయాలా? ఉప్పు వేయాలండి సాంబార్లు ఇంకానా?